జై శ్రీరామ్.
జై ధర్మవీర్. సోదరులరా, చూస్తున్నారు కదా, ఇది ఏజెన్సీ ప్రాంతంలో ఒక గ్రామం. రంపచోడవరం నుంచి నియర్లీ ఒక ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది తాడేపల్లి అనే గ్రామం.
తాడేపల్లి.
అయితే ఇక్కడ ఏముంటుందంటే మన గిరిజన గ్రామాల్లో వాళ్ళకి మినిమం పూజ చేసుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇదిగోండి రామాలయం చూడండి ఎంత ఎలా ఉందో. అంటే వీళ్ళకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి, వీళ్ళు చేసుకోలేని దాన్ని బట్టి ఇలాగ రామాలయంలో పూజ చేసుకుందామంటే కూడా వాళ్ళకి అవకాశం లేకుండా ఉంది. ఇది ఎప్పుడో గత పది పదిహేను సంవత్సరాల క్రితం కట్టారు. కాకపోతే ఇప్పుడు ఇది ఇలాగ మట్టి గోడలతో ఉంది కనుక మొత్తం వర్షంతో కారిపోతే ఇలా ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఏమవుతుందంటే గిరిజన గ్రామాల్లో ఏమవుతుందంటే వాళ్ళు పూజ చేసుకోవడానికంటూ ఒక చోటు అనేది లేకపోవడం వల్ల వాళ్ళు అంటే ఇతర మతాల వాళ్ళు వచ్చి సేవాను ముసుగుతోటి అవి ఇవి ఇచ్చి వాళ్ళని ఆకర్షించి ప్రతి వారం రండి అని చెప్పేసి ఇక్కడి నుంచి దగ్గరలో ఎంత దూరం ఉంటుందండి చర్చ్ ఉంది ఊరు?
సిసి ఎందు ఎందువల్లండి సరి సిరిసి అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక రెండు కిలోమీటర్లు కిలో రెండు కిలోమీటర్లు
చర్చ్ ఉంది. ఇలాగ కొంత దూరం ఒక పది పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరం కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసేసి ఈ విధంగా వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకు పూజ చేసుకోవడానికి ఒకటి ఒక అవకాశం లేకపోవడంలో వాళ్ళు ప్రతి వారం కానీ ఇక్కడికి తీసుకురావడానికి రావట్లేదు అనమాట. ఏదో కొంతమంది ఏదో ప్రయత్నం చేస్తున్నా సరే ఏంటంటే ఇక్కడ వచ్చి వాళ్ళు ఏదో భజన చేద్దామన్నా పూజ చేద్దామన్నా అవకాశం లేదు. వాళ్ళు వేసుకున్న కాడికి వాళ్ళు చేసుకున్న అంతా పూర్తిగా వాళ్ళు చేసుకోలేరు కనుక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది మన గిరిజన గ్రామాల్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ గ్రామంలో కూడా కొంతమందిని మత మార్పు ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని ధర్మవీరు వాళ్ళకి కొద్దిగా అవగాహన కల్పించే కార్యక్రమం జరుగుతుంది. త్వరలో ఈ గ్రామంలో కూడా ఒక మంచి కార్యక్రమంతో ధర్మవీరు ఈ ఈ ఊళ్ళో కూడా ధర్మ సంస్థాపన కోసం తమ వంతు ప్రయత్నం చేస్తుందని తెలియజేసుకుంటాం. జై శ్రీరామ్, జై ధర్మవీర్.
సేమ్ సరిపోతుంది.
ఓకే, ఒకసారి ఈ టెంపుల్ చూద్దాం మనం. ఈ గుడి ఎలా ఉందో చూద్దాం.
ఒకసారి గుడి చూడండి సోదరులు.
ఈ గుడి స్థితి ఎలా ఉందో మనం చూద్దాం.
నువ్వు లడ్డు కదవా? అది సారీ నారి నారి నకలిసి డాడి డాడి డాడంటే చచ్చిపోతాడ. ఇది కొట్ట, ఇది ఇది కొట్ట.
రామాలయం,
ఎన్నోళ్ళు రా, ఎన్నోళ్ళు రా నువ్వు? నేను ఆరు ఏలేవా? నేనే
ఈ రామాలయం పైన మొత్తం అన్ని చిల్లు చిల్లుల కింద ఉంది.
రామారావు పైన
పెద్ద పెద్ద కన్నాలు పడిపోయి వాసాలు పాడైపోయినాయి.
ఉందే తప్పండ్రా.
కింద కూడా మొత్తం బాడి బాడి కింద ఉంది వర్షం పడి.
అది ఎందుకు ముందే ఆడతానా? నేను పిచ్చిలాట అడుక్కోవాలి. పర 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 అది వెంటనే పిచ్చిలాట.
వర్షం తడిసి ఇది కారిపోయి శిథిలావస్థ చేరు
చేరుకుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చేస్తాను. అంటే ఎప్పుడు రోజు దీపారాధన అంటే చేస్తున్నారండి?
లేదండి, నేను నేను తిరగలేకపోతున్నాను. మాకు వీధి దూరం అండి. పిల్లలు చేసి చేసి మానేశారు పాపం.
మానేయడం ఏంటమ్మా?
ఏదో చేశారు వెళ్ళు, లేకపోతే.
కాదు కాదు, మానేయడం ఏంటి? ఉన్నవాళ్ళు చేసుకోవాలి కదమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ పండగ తొమ్మిది రోజులు మాత్రం దీపం.
రోజు దీపం వెలిగించి ఒత్తి ఒత్తి కొంత నూనె కదమ్మా, ఒక అగరొత్తులు అంటే అవి కూడా చేయడానికి అవుతలేదా మీకు?
అవును స్వామి, చేస్తాను కదా.
ఏంటి ఇబ్బంది? అంటే మీకు అవకాశం కుదరట్లేదా? నూనె అది కూడా లేదా?
నూనె అది దొరుకుతుంది స్వామి, వత్తులు ఇవన్నీ మా ఇండ్లలో పూజలు వారానికి నాలుగు సార్లు ఇలా చేసుకుంటాం కదండి.
అవును అవును.
సోమవారం చేస్తాము, తర్వాత మళ్ళీ ఇక మంగళవారం ఆంజనేయ స్వామి అని నేనైతే ఇక దర్శనం చేసుకొని ఇక తప్పదండి.
చేస్తున్నారు అయితే మీ ఇల్లు దూరం అండి?
అండి అదే ఒక ఎంత అండి, ఒక కిలోమీటర్ మాత్రం పూనుకుంటారు ఇద్దరు భార్యలు వాళ్ళు.
అలా కాదు, అంటే రోజును మనం మనం దేవుణ్ణి నమ్ముకుంటున్నామండి, ఆయనకి ఒక ఇంత నైవేద్యం అన్న పెట్టాలి కదా.
అవునండి, పెట్టాలి కదా స్వామి, పెట్టాలండి, సరే పెడతాను.
అది నేను పెట్టామనుకోండి, పూజ జరుగుతూ ఉన్నట్టుగా ఉంటుంది కదా, మనం కూడా ఆ శక్తి వస్తుంది, ఆయన రక్షిస్తాడు, ఇంకా గుడి డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అవును స్వామి, వస్తుంది ఉంటాయి.
ఏమి చేయకుండా ఆయన అలా వదిలేసి మనం మామూలుగా ఉంటుంటే ఏమవుతుంది?
దేవుడు కనకరించి అదేనండి.
అదే కదా, ఇప్పుడు ఆయన ఇస్తుంటేనే కదా మనం తింటున్నాం.
అవును స్వామి, ఆయన వల్లే కదా మన నీడ నిల నిలవడానికి.
మరి అటువంటి దాంట్లో ఎంత ఒక అగరొత్తి ఒక ఒత్తి వేసి పెట్టేసి వెళ్ళిపోతే అవుతుంది కదండి.
అవుతుంది స్వామి.
అదే ఆలోచించండి.
లేదండి ఇక ఇదిగో విఘ్న ఇక్కడ
ఇప్పుడు తొమ్మిది రోజులు చేసేస్తారు, బాగానుంది. తొమ్మిది రోజులు చేసిన తర్వాత ఇంకా దేవుణ్ణి మర్చిపోయి మా పని అయిపోతే ఎలాగండి?
వదిలేస్తున్నారండి. నేను సగం కాలం చేసి వదిలేస్తున్నారు. ఏం చేయం, నేను రాలేకపోతున్నా.
అది తొమ్మిది రోజుల్లో అంటే ఇప్పుడు ఏదో శ్రీరామ నవరాత్రులు వచ్చాయి అనుకుంటే అప్పుడే చేస్తాం, ఆ తర్వాత మాకు దేవుడికి మాకు సంబంధం లేదంటే ఎలా? ఇప్పుడు తాత్కాలికంగా ఏదో చేద్దామండి.
ప్రస్తుతానికి
ఫస్ట్ మీరు మీ వంతు ప్రయత్నం ఎంతవరకు చేస్తారు చెయ్యండి. ఒకరోజు మనం మీటింగ్ పెట్టుకుని ఆ రోజు వద్దాం, ఆ రోజు మాట్లాడదాం.
సినిమా సినిమా వేద్దాం అనుకుంటున్నాం కదా ఇక్కడ, ఆ రోజు అన్ని మాట్లాడతాం.
అదే మన.
జై శ్రీరామ్.